హాయ్ గైస్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకొక చిన్న వీడియోతో. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ నేను ఆర్డర్ చేశాను. అది ఏం ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను ఏందని మీకు చూపిస్తాను చూడండి. చాలా ఎంత బాగుందంటే అంత బాగుంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఐరన్ బాక్స్. ఇప్పుడు ఇది ఎలా ఉంది ఏందని చూపిస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసారా? నాకు ఈ కలర్ చాలా బాగుంది, గోల్డ్ అండ్ బ్లాక్, ఇట్లా ఈ వైట్ ఇది ఇచ్చారు. సో చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ నాకు ఈ కలర్ నచ్చి నేను పెట్టాను. చూసారా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, క్వాలిటీ చాలా బాగుంది. మనం ఎంత హీట్ అనేది పెట్టుకునేది అని చెప్పి ఇదిగోండి ఈ లోపల ఇచ్చారు. మొత్తం మనకు కావాల్సిన హీట్ పెట్టుకోవచ్చు, లోపల ఇచ్చారు. ఇది చూడండి, అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్ అండి, చాలా బాగుంది. ఇది నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఇది లింక్ కావాలంటే మీరు లింక్ అని పెట్టండి, కామెంట్ పెట్టండి, నేను పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నేను ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ పెడుతూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ చూస్తూ ఉండండి. Okay, bye.